సాయిరామ్ సాయిలు, అందరూ బాగున్నారా? ఆ బాబా దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే ఇప్పుడు షిరిడి యాత్ర అయితే మాకు మొదలైంది. ప్రస్తుతానికైతే విరుముళ్ళు కట్టుకొని రైల్వే స్టేషన్కి పాదయాత్రలాగా వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ట్రైన్ ఎక్కి షిరిడి యాత్ర అయితే జరుగుతుంది. మేమందరం కూడా విరుముడు కట్టుకొని ఇప్పుడు రైల్వే స్టేషన్కి బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రైన్ ఎక్కుతాము.
साईनाथ महाराज की, साई दरबार महाराज की।
ఇట్లా రెండు లైన్లో ఉంటే అందరూ పడతారు. వస్తున్నా. వస్తున్నా, వస్తా, బండిలో వస్తా. వస్తా, బండిలో వస్తా. హైదరాబాద్ ఎక్స్ప్రెస్ అంట.
షిరిడి యాత్రకు వెళ్తున్నాము.
వెళ్ళేసి రండి. వస్తున్నా, నేను బండిలో వస్తా అందుకనే.
ఎక్కడన్నా వీలైతే పైన ఎక్కడన్నా నువ్వు ఎక్కేస్తావు.
ఇంకా ఉన్నారా?
సో ఇప్పుడైతే నేను విరుముడి లాస్ట్ తీసుకుంటాను, ఎందుకంటే వీడియో అందరినీ కవర్ చేసి వాళ్ళంతా బయలుదేరిన తర్వాత నా విరుముడి అయితే పెట్టుకొని నేను పెద్ద ఆయనకి చెప్పేసి, అయ్యా మమ్మల్ని జాగ్రత్తగా చూడు, చల్లగా మా దర్శనాలన్నీ బాగా జరిగేలాగా చెయ్యి అని చెప్పేసి ఈయనకి. సో నేను బయలుదేరుతాను. ఇప్పుడైతే నేను విరుముడి పెట్టుకొని బయలుదేరుతున్నాను.
ట్రైన్ ఎక్కేసాము. మా పాప ఏదో ఉగ్గాని అని బొరుగులు ఉప్మా చేసుకొచ్చింది. అది తినేసి పడుకొని నిద్రపోవాలి. ఇంకా సికింద్రాబాద్లో అయితే దిగేసాము. ఇప్పుడేను ఫ్రెష్ అయ్యాము అందరము కూడాను. సికింద్రాబాద్ ప్లాట్ఫారం 10లో వెయిటింగ్ హాల్ ఉంది, బాగా నీట్గా ఉంటుంది. అక్కడైతే అందరము స్నానాలు చేసేసి ఫ్రెష్ అయ్యాము. సికింద్రాబాద్లో మనకి రోజంతా ఉంటుంది కాబట్టి టైం వేస్ట్ కాకుండా ఏదన్నా టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. అందరం కలిసి పెద్దమ్మ తల్లి గుడికి వెళ్దాం అనుకుంటున్నాం. జూబ్లీ హిల్స్లో ఉండేది.
ఆటో చూసారా, నాకు ఒక్కదానికి స్పెషల్ సీట్ అన్నమాట.
అందరూ ఎటు కూర్చో ఉంటే నేను ఎటు కూర్చో ఉన్నా. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఆటోలో వచ్చేసాము అందరం కూడాను. మేమంతా ఒక 5 మెంబర్స్ ఉన్నాము. అందరం ఈరోజు పెద్దమ్మ తల్లి గుడి చూడాలి ఖచ్చితంగా అని చెప్పేసి మైండ్లో అనుకున్నాం అనమాట. మనకి ఈవినింగ్ దాకా టైం ఉంది. సో అందుకని నేను టైం వేస్ట్ కాకుండా ఏదో ఒకటి చూద్దామని చెప్పేసి పెద్దమ్మ తల్లి గుడికి అయితే రావడం జరిగింది. చాలా బాగుంది గుడి అయితేను. జూబ్లీ హిల్స్లో ఇది చాలా ఫేమస్ అయిన గుడి అనమాట సికింద్రాబాద్లోని. అందుకని అది కాక మంగళవారం అనమాట, అందుకే చూడడానికి వచ్చాము. చూసారు కదా, చూస్తున్నదైతే లోపల మనకి పెద్దమ్మ తల్లి గుడి లోపల అనమాట ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఇదంతా కూడా జాతర అనేది ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. మనకైతే నెల్లూరులో ఉంటాం కాబట్టి పెద్దగా తెలీదు. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం, జూబ్లీహిల్స్, హైదరాబాద్. ఇక్కడ ముడుపులు అయితే కూడా కడుతున్నారు వాళ్ళ వాళ్ళ కోరికలను బట్టి. ఈ గోపురం అయితే చాలా బాగుంది. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట, చాలా సైలెంట్గా. అందులో ఆ రోజు మంగళవారం కావడం మాకు ఇంకా విశేషం అనమాట. కార్తీక మాసం మంగళవారం దీపం పెట్టుకుని కూడా పెట్టుకున్నాము. మాకైతే చాలా బాగా నచ్చింది. నాగదేవత కూడా ఉంది ఇక్కడ. ఇదంతా దర్శించుకోవాలని మాకు రాసి పెట్టుంది. అందుకనే మేము ఆ రోజు ఎట్టకేలకు వచ్చి మేము దర్శనం చేసుకున్నాము. ఆ రోజు మనకి ఎలాగో సికింద్రాబాద్లో టైం ఉంటుంది కదా అని చెప్పేసి శ్రీ పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసాము. విగ్రహం అయితే లోపల ఇలాగే ఉంటుందండి, సేమ్ ఎగ్జాక్ట్లీ ఇంతే అందంగా ఉంటుంది. ఎంత బాగుంది కదా చూస్తుంటే మనకి. అక్కడ కుంకుమ కూడా నేను తెచ్చుకున్నాను, ఒక డబ్బాలో పెట్టుకొచ్చుకున్నాను. అక్కడే పులిహోర పొట్లం కొనుక్కొని ప్రసాదం కూడా తిన్నాం అనమాట. ఫైనలీ శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం అయితే చూసేసాము. ఇక్కడ జాతర అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇదంతా కూడా ఇక్కడ ప్రాంగణం, బయట ప్రాంగణం అనమాట. అదంతా క్యూ లైన్స్ అవన్నీ కూడా ఇక్కడ చాలా బాగుంది. ఇది చూసారా, బయట ముఖద్వారం వెళ్ళే దారి లోపలికి వెళ్ళడానికి ఎంత బాగుందో కదా, చాలా పెద్దది కూడాను.
ఇప్పుడు చెప్పండి, మెట్రో ట్రైన్ పైకి ఎక్కి అది కష్టం మీద భయంకరంగా తప్పిపోయాము.
తప్పిపోయామన్నమాట. నేను ఈ అమ్మాయి నేను తప్పిపోయామన్నమాట. ఈ అమ్మాయి జంప్ చేస్తూ ఉంది, అక్కడ వాళ్ళు ఆపేశారు. మళ్ళీ ఏదో ఒక పర్మిషన్ తీసుకొని
మేము చెప్పిన మాట అయితే వినలేదయ్యా, మేము కరెక్ట్గా రమ్మని చెప్పాము.
ఆమె అన్ని తెలిసిన ఆమె, మేము లిఫ్ట్ లిఫ్ట్ అంటున్నాం కదా, అన్ని తెలిసిన మమ్మల్ని లిఫ్ట్లో ఎక్కించాలి కదా.
మళ్ళీ మాకు టికెట్ తప్పిపోయారు ప్లీజ్ అని మళ్ళీ మాకు ఈ టికెట్ పర్మిషన్ ఇప్పించాలి, తప్పిపోయారని అనేసి.
మళ్ళీ ఎక్కడ డబ్బులు కట్టమంటారని చచ్చాం భయపడి. మొత్తానికి ఎలాగో అలాగా అతి కష్టం మీద మెట్రో ట్రైన్ ఎక్కాం.
అలా ఇలా మాకు
లోపల మాకేం జరిగిందంటే మేము టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకొని మేము మెట్లు ఎక్కలేక లిఫ్ట్లో వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. లిఫ్ట్లో వెళ్దాం అనుకోని మేము బయటకు వెళ్ళిపోయాం అనమాట తెలియకుండా. అంటే 2 సార్లు స్కానింగ్ చేసాం టికెట్ని. తర్వాత బయటకు వెళ్ళిపోయాము. ఇప్పుడు ఎలాగా ఏం చేస్తాము అనుకుంటే అక్కడ అడిగితే సెక్యూరిటీ వాళ్ళని లోపలికి రావడానికి లేదు, మళ్ళీ డబ్బులు కట్టాలి అని చెప్పారు. చచ్చాంరా దేవుడు అనుకుని ఎలాగో రిక్వెస్ట్ చేసుకొని మాకు తెలియక వెళ్ళిపోయామండి అని చెప్పేసి మళ్ళీ లోపలికి వచ్చాము.
Open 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 open.
Please stand away from the doors. దానికైతే Rain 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 rain.
అది కూడా తీసానా?
ఇప్పుడైతే మనము స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అయితే వచ్చేసాము, భువనగిరి. సో ఇక్కడ మనకి కొత్తగా వెంకటేశ్వర స్వామి గుడి అయితే కడుతున్నారు. చాలా బాగుంది, చాలా పెద్ద గుడి, చిన్న తిరుపతి అని కూడా అంటున్నారు. చూసారు కదా, అక్కడ ఇంకా చాలా వరకు పనులు జరుగుతూ ఉన్నాయి. మనకైతే విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. అలాగే సేమ్ తిరుమలలో ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది అంట, అంటే గుడి పూర్తయ్యేసరికి. అందుకనే ఇక్కడ చూద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు మీకు ఇక్కడ గుడి అయితే ఎలా ఉంటుంది ఏంది అని చెప్పేసి మొత్తం చూపిస్తాను. ఫస్ట్ మనకి రావడం మనకి ఇక్కడ ఎంట్రన్స్లోనే కృష్ణుడు అయితే ఉన్నాడు. అలాగే తర్వాత గరుడు కూడా ఉంటాడు. ఇంకా చూడండి పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. గుడి అయితేను చాలా అద్భుతంగా ఉంది చూడడానికి కూడాను. లోపల విగ్రహం కూడా అంతే అద్భుతంగా ఉంది. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది, అక్కడ మెట్లు ఉన్నాయి. కింద అయితే చాలా పెద్దవి శ్రీవారి పాదాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ మిస్ కాకుండా అన్నీ చూడండి. సేమ్ మనకి తిరుమలలో అయితే ఎలా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఇక్కడంతా కూడాను చాలా బాగుంది. చూసారా, ఇవి వచ్చేసి శ్రీవారి పాదాలు, చాలా పెద్ద పాదాలు. మెట్లు ఇవన్నీ కూడాను. గోవింద గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద. తిరుమల మెట్లాగే ఉన్నాయి సేమ్ మెట్లు కూడాను. గరుడు ఎంత బాగున్నాడు. ఇక్కడ కూడా సేమ్ మనకి తిరుమలలో అయితే ఎలా ఉంటుందో మ్యాక్సిమం ఆంజనేయ స్వామి విగ్రహం చాలా పెద్ద. జై శ్రీరామ్.
ఇక్కడ చూసినట్టయితే కోనేరు చాలా పెద్దదిగా ఉంది. చూసారు కదా, మధ్యలో మనకి గోపాలకృష్ణుడు శేషవాహనంపై పవలిచ్చున్నాడు. విగ్రహం ఎంత బాగుందో కదా, అందులోనూ కొత్త విగ్రహం మిలమిల మెరుస్తుంది. ఇప్పుడైతే దానికి ఎదురుగానే రోడ్లోకి వస్తే అక్కడే భువనగిరిలోనే శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయం అయితే ఉంది. ఇక్కడ కూడా జాతరలు అన్నీ జరుగుతాయి. అబ్బా, మాకైతే భలే హ్యాపీ అనిపించిందండి బాబు. ఎందుకంటే మంగళవారం రోజు అమ్మవారి గుళ్ళన్నీ దర్శించుకోవడం కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కూడా చాలా ఫేమస్, పెద్ద పెద్ద జాతరలన్నీ జరుగుతాయి. ఇది చూస్తుంటే సేమ్ మనకి నాగదేవత అమ్మవారు సినిమాలలో చూపిస్తుంటారు కదా, అట్లాగే ఉంది కదా. నిజంగా ఇది చూడంగానే మాకైతే ఒక్కసారిగా ఒళ్ళంతా జల్లరిచ్చిందండి నిజంగాను. ఎందుకంటే ఇక్కడ నాగదేవత నిజంగా కొలువై ఉందా, ఈ నాగుపాము ఇట్లా పుట్ట చుట్టూ చుట్టుకొని ఉందా అన్నట్టు ఒక్కసారి కనిపించింది. అసలైన అమ్మవారి విగ్రహం ఇదనమాట. ఇది చూసారా, మనకి నాగదేవత సినిమాల్లో ఎలా ఉంటుందో సేమ్ అట్లాగే ఉంది. ఈ విగ్రహాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? మనకి ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి లాగా అనిపించట్లేదా? నాకైతే ఫస్ట్ అలాగే అనిపించిందండి. సేమ్ మన అమ్మవారిలాగే, కాకపోతే మన అమ్మవారికి పైన ఇట్లా ఆ పడగ అనేది ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇక్కడ కూడా జాతర అయితే చాలా ఫేమస్, అద్భుతమైన జాతర అనమాట. శ్రీ రేణుకా ఎల్లమ్మ అనేసి మనకి సాంగ్ కూడా ఉంది.
నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మ.
పాట చాలా బాగుందండి. అమ్మవారిని చూస్తుంటే మాకైతే నిజంగా కళ్ళు చెదిరిపోయి. చాలా ఫేమస్ అయిన గుడుల్లో చాలా వరకు కొంతమంది ముడుపులు అయితే కడతారు. అవన్నీ కూడా ఇవే అనమాట. ఈ ముడుపులు అనేటివి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరడానికి, నెరవేరిన తర్వాత ప్రతి ఒక్క పెద్ద ఫేమస్ అయిన గుడుల్లో కట్టుకుంటారు. మనం పెద్దమ్మ తల్లి గుడిలో కూడా చూశాను కదా, అవన్నమాట. ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. ఈయన వచ్చేసి మన రేణుకా ఎల్లమ్మ వాళ్ళ కొడుకు పరశురాముడు అంట. అక్కడ అడిగి కనుక్కున్న కొన్ని కొన్ని ఇన్ఫర్మేషన్లు.
నా భర్త నా బిడ్డను దీవించాలి.
మేము 5 మంది, మేము 5 మంది మేనమ్మా షిరిడి పోవాలా.
ఎల్లమ్మ కొడుకు పరశురాముడు.
మంగళవారం అనగానే జనాభా కూడా విపరీతంగానే ఉన్నారు. చూసారు కదా, ఈ పెద్ద ఆవిడని రిక్వెస్ట్ చేసుకున్నాం, అమ్మ మేము షిరిడీకి వెళ్ళాలి, మాకు టైం అయిపోతుంది, త్వరగా మమ్మల్ని పంపించండి అని చెప్పేసి 5 మెంబర్స్ అని చెప్పి మేము వెళ్ళాము. ఆయన చూడు హాయ్ చెప్తున్నాడు. వీడియో అంటే ప్రతి ఒక్కరు అంతే ముందుకు వచ్చేస్తారు. అది కాక నేను స్టిక్ పట్టుకొని ఇలా తీస్తుండేసరికి చాలామందికి ఒక యూట్యూబర్ నా అనిపిస్తుందో ఏమో మరి. ఈ ముడుపులు అయితే చూడండి ఎంత అసలు ఎన్ని ఉన్నాయో, బయట ఎన్ని ఉన్నాయి, లోపల ఎన్ని ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఈ అంటే నాగదేవతల్ని బొమ్మలు ఎలాగ వేస్తున్నారో గోడ మీద అంతా పాముల్ని, భలే ఉంది కదా. ఇక్కడ చూసినట్టయితే మనకి నాగదేవత, ఆ వెనకాల చూసినట్టయితే ముడుపులు అయితే మామూలుగా లేవు, ఎన్నో ఉన్నాయి. వాళ్ళంతా మొక్కుకోనురు. ఈ పెద్ద ఆవిడ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా బొట్టు పెడుతుంది. ఆమె ఆశీర్వాదం దక్కడం మన ఎంతో అదృష్టం. ఏంటమ్మా దాని ఇంత పెద్దది స్టిక్ అని అడిగింది. అది సెల్ఫీ స్టిక్ అని చెప్పాను. అక్కడ నాగదేవత అయితే నిజంగా చాలా బాగుంది. నాకైతే రీల్స్ ఉంటాయి కదా, ఇది చేయాలనిపించింది నాగదేవతతోటే. వెనకైతే కూడా మనకి శివుడు, పార్వతి, వినాయకుడు అందరూ ఉన్నారు. నిజంగా ఇక్కడ కుటుంబ సమేతంగా ఉన్నట్టు అనిపించింది అనమాట ఆ విగ్రహాలని చూస్తూ ఉంటే. అమ్మవారు చూడండి ఎంత బాగుందో, చాలా కళగా ఉంటుంది అసలు. అమ్మవారిని చూస్తుంటేనే మనకి అదొక ఆనందం ఉంటుంది. ఇక్కడ చూసారు కదా నాగదేవత, అలాగే ఈ పరశురాముడు, వీళ్ళంతా కూడా ఆ గుడికి సంబంధించిన వాళ్ళు, ఆ వినాయకుడు, ఈశ్వరుడు, పార్వతి అందరూ ఉన్నారు. చాలా చక్కగా ఉంది కదా. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి అయితే సికింద్రాబాద్లోని వినాయకుడి టెంపుల్ అనమాట. ఇక్కడైతే అందరూ దేవతలు ఉన్నారు. ఈ గుడికి ఒక్క గుడికి వెళ్తే చాలు అన్నట్టు. అందులోనూ కార్తీక మాసం కాబట్టి ఇక్కడ మనకి కార్తీక మాసం లాస్ట్ రోజు కాబట్టి మనకి ఇక్కడ దీపాలతోటి శివలింగం అవన్నీ చేసి దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. దీపాలు వెలిగించేంత వరకు నేను ఉండలేకపోయాను అనమాట. ఎందుకంటే గుడి దగ్గరికి నేను ఒకదాన్నే వచ్చాను కాబట్టి మళ్ళీ ఈవినింగ్ చీకటి పడిపోద్దని త్వరగా వెళ్ళిపోయాను.
శంకర.
అన్నీ అయిపోయిన తర్వాత అనుకోవాల్సిందే ఏంటంటే ఇవన్నీ వెలిగి దాకా ఉంటే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం చీకటి పడిపోద్ది, నేను మళ్ళీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే అనుకోండి, అయినా కూడా నేను ఒక్కదాన్నే వెళ్ళాలి కదా, అందుకని కొంచెం ఆలోచించి త్వరగా వెళ్ళిపోయాను అనమాట. మళ్ళీ అనిపించింది అరే ఉండుంటే బాగుండేది, ఇవన్నీ వెలిగుంటే చాలా అందంగా ఉండేటివి కదా అనిపించింది. సో ఇది ఈ వినాయకుడి గుడి చరిత్ర అయితే. నిజంగా ఈ టెంపుల్ అయితే నాకు చాలా ఇష్టమైంది నాకు. ఎందుకంటే ఫస్ట్ వచ్చినప్పుడు మళ్ళీ రావడం అనేది గొప్ప విశేషమే కదా. రోడ్లోనే ఉంటుంది అనమాట. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే రోడ్లోనే ఉంటుంది. 1వ నెంబరు ప్లాట్ఫామ్ నుంచి వస్తే చాలా దగ్గర. దిగాము ఇప్పుడే. ఇప్పుడు వ్యాన్ ఎక్కి ఇప్పుడు షిరిడీకి అయితే వెళ్ళాలి. భయంకరంగా చలి, వామ్మో అసలు మామూలుగా లేదు అసలు చలి.
నన్ను చూపించు బాగా.
మాస్క్లు వేసుకుంటే మీరు ఎవరు దూకోండి.
ఎవరో కూడా తెలియకపోయా. అమ్మా, భయంకరమైన చలి. ఇప్పుడే ఇంకా షిరిడీకి వెళ్ళాలి. ఇంకా ఇప్పుడైతే కాశీ అన్నపూర్ణ సత్రానికి అయితే వచ్చేసామండి. షిరిడీలో మాకు మార్నింగ్ టిఫిన్ అయితే మేమే కొనుక్కొని తినాలి. మధ్యాహ్నం భోజనము, నైట్కి టిఫిన్ అయితే వాళ్ళే పెడతారు. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మేము చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంకా చాలా వీడియోస్ని చూస్తూ ఉండండి. మీరు ఒక్కటి మిస్ అయినా కూడా మంచి మంచి వీడియోస్ మిస్ అయిపోతారు. ఎందుకంటే షిరిడీలో మేము చేసిన నృత్యాలు, పల్లకి సేవ, విరుముడి కార్యక్రమం ఇవన్నీ కూడా ఉంటాయి. మిస్ కాకుండా ప్రతి ఒక్కటి చూడండి. ఇలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.